Hello everyone, this is Zakir Hussain. A P దుబాయ్కి తీసిపోదంటున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో. సో దీని గురించి క్లుప్తంగా వివరం తీసుకుందాం. దుబాయ్ ఎక్కడికి వస్తుందంటారా, ఏపీఏ దుబాయ్ లాగా మారుతుందంటారా? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes, Dubai లాగా మారబోతుందా లేకుంటే ఏపీఏ దుబాయ్ లా మారుతుందా సార్, ఏం చెప్తారు?
నిన్న సదస్సు జరిగింది.
ఓకే.
ఆ సదస్సు ఏం, దాని పేరు ఏంటంటే ఇన్వెస్టోపియా. దాని పేరు ఇన్వెస్టోపియా. దాంట్లో ప్రత్యేకించి యుఏఈకి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు, దుబాయ్కి సంబంధించిన మంత్రులు హాజరయ్యారు. యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, అత్యంత సంపన్నమైనటువంటి దేశాలు అవి.
ఓకే.
అది ఆ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సౌదీ పర్యటనకు వచ్చారు. ఆ సౌదీ రాజు ఉండేటువంటి బంగ్లాని చూసి ఆయన ఆశ్చర్యపోయాడంట. ఎవరు? ట్రంప్.
ఓకే.
మామూలుగానే వైట్ హౌస్ని ఓ గొప్పగా చెప్పుకుంటాం మనం. ఆ వైట్ హౌస్లో ఉండేటువంటి ట్రంపే సౌదీ రాజు ఉండేటువంటి బంగ్లా, ఆయనకు ఉండేటువంటి సౌకర్యాలు చూసి అసలు ఆశ్చర్యపోయి అసలు మాకు ఇది సాధ్యమా అని చెప్పి కా కామెంట్ చేశాడంట ఆయన. అసలు ఇది మాకు సాధ్యమా అని. సో అంత సంపన్నమైనటువంటి దేశాలు యుఏఈ, యునైటెడ్ అబ్రే అరబ్ ఎమిరేట్స్లో ఉండేవి. సో ఆ దేశాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు అలాగే పొలిటీషియన్స్ అక్కడికి వచ్చారంటే, ఆంధ్రప్రదేశ్కి ఈ సబ్మిట్కి వచ్చారని అంటే, ఆంధ్రప్రదేశ్ రాబోయేటువంటి రోజుల్లో మరో దుబాయ్గా మారుతుంది అనడంలో పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకనంటే దుబాయ్ చూస్తే కనుక మనం అది ఎడారి ప్రాంతం.
Yes sir, అవును.
ఇసుకలో వాళ్ళు అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని చూపిస్తున్నారు. అక్కడ మనకు అన్ని వనరులు ఉన్నాయి.
ఎస్.
ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వనరుల గురించి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఆంధ్రప్రదేశ్లో ఇంత సంపద, ఇంత నెట్వర్క్, ఇన్ని వనరులు ఉన్నాయా?
ఎస్.
సో దీంతో మేము కూడా వచ్చి మీతోటి కలిసి మేము అభివృద్ధిలో పాల్పంచుకుంటాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దావోస్ సదస్సులు కానీ, చంద్రబాబు నాయుడు గారి సంబంధించిన ఇంటరాక్షన్స్ కానీ ఇవన్నీ అట్రాక్ట్ చేసే మమ్మల్ని, అందుకే మేము వచ్చామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. పైగా మీరు రండి, వచ్చేసేయండి, మీకేం కావాలో మేము ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బ్లాంక్ చెక్ ఇచ్చేస్తాం మీకు, మీకేం కావాలో చెప్తే మేము ఇచ్చేస్తాం అని చెప్పి చెప్పారు.
ఓకే.
చెప్పి ఇప్పటి వరకు పదిహేను అంశాలకు సంబంధించి, ప్రధానమైనటువంటి అంశాలకు సంబంధించి డిక్లరేషన్ ఇచ్చాం, పాలసీలని అనౌన్స్ చేసాం. ఈ పాలసీలు పరిశీలించిన తర్వాత మీరు ఎక్కడ ఫిట్ అవుతారో అక్కడికి వచ్చి మీరు పెట్టుబడులు పెట్టండి, మీకేం కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మధ్యకాలంలో మనం పాలసీలు చూస్తే కనుక ఏం పాలసీలు ఉన్నాయి?
Okay.
ప్రధానంగా quantum technology, artificial intelligence, టెక్నాలజీకి సంబంధించిన పాలసీ, డ్రోన్స్కి సంబంధించినటువంటి పాలసీ, ఇవే కదా.
Yes yes sir, అవును.
తర్వాత గ్రీన్ హైడ్రోజన్ పాలసీ, ఇలాంటివన్నీ దాదాపుగా ఒక పదిహేను పాలసీల్ని ఆయన అనౌన్స్ చేశారు. ఈ పదిహేను పాలసీలో మీరు ఎక్కడ ఫిట్ అవుతే అక్కడ మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆయన ఆహ్వానించారు.
ఎస్
ఆయన టార్గెట్ ఏంటంటే యాక్చువల్గా దుబాయ్ దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎగుమతుల్ని వాళ్ళు చేస్తున్నారు. వాటిల్లో ఇక్కడి నుంచి ఎగుమతి చేసేలాగా వాళ్ళ ఆ కంపెనీలు ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతి చేసేలాగా మేజర్ పోర్షను తీసుకురావాలనేది చంద్రబాబు నాయుడు గారి టార్గెట్.
ఓకే.
అందుకు వాళ్ళు ఇంటరాక్ట్ అయినటువంటి తీరును గమనించిన తర్వాత ఖచ్చితంగా ఈ పన్నెండు లక్షల కోట్ల రూపాయల్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా చాలు కదా అని చెప్పి అనుకుంటున్నారు. పన్నెండు లక్షల కోట్ల రూపాయల్లో ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి ఎగుమతులు ఇక్కడి నుంచి చేసినా కానీ మీకు గ్రోత్ ఉంటుంది కదా. పైగా దుబాయ్కి సంబంధించిన పారిశ్రామికవేత్తలు వస్తే వాళ్ళ పెట్టుబడులు కూడా అది పెద్ద ఎత్తున తీసుకొస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకుంటే వన్ ఇయర్లో వన్ ఇయర్ టూ మంత్స్లో పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు తీసుకురాగలిగారు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్ అవును.
దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మధ్యలో ఉపాధి అవకాశాలను కల్పించగలిగారు. ఇది ఆన్ డాక్యుమెంట్ చూపించారు. సో ఇప్పుడు ఫస్ట్ వన్ ఇయర్లోనే ఇన్ని లక్షల కోట్లు, పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని అంటే ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఈ పెట్టుబడుల ఒరవడి ఎలా ఉంటుంది అనేది మీరు ఊహించుకోవచ్చు.
ఓకే. ఎస్
ఒకవైపు అమరావతి నిర్మాణం జరుగుతుంది రాజధానికి సంబంధించి, ఇంకొక వైపు రైల్వే రైల్వే జోన్కు సంబంధించి జరుగుతుంది, మరోవైపు పోలవరం నిర్మాణం జరుగుతుంది.
yes
నీటి కొరత అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండదు రాబోయే రోజుల్లో. కాబట్టి మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి అనువైనటువంటి ప్రాంతం, పెట్టుబడి పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ఎందుకు అనువైనటువంటి ప్రాంతం అని అంటే దానికి ఆయన ఒక లాజిక్ కూడా చెప్పారు.
ఓకే.
మీరు బెంగళూరు పోయి పెట్టుబడులు పెట్టాలంటే మీకు ల్యాండ్ ఎవరు తొందరగా, ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, ల్యాండ్ అవైలబిలిటీ కూడా తక్కువే.
ఎస్, ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువ. Yes sir.
Chennai, Tamil Nadu capital Chennai, Chennai వెళ్ళి మీరు పెట్టుబడులు పెట్టాలంటే అక్కడ ల్యాండ్ మీకు ఇవ్వలేరు.
తెలంగాణ వచ్చి మీరు ఇండస్ట్రీ మీ ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే అక్కడ ల్యాండ్ చాలా కాస్ట్ ఇప్పుడు ఎక్కువైంది. ఆల్రెడీ సైబర్ సిటీని డెవలప్ చేసింది తానే, అక్కడ ఇవాళ హై కాస్ట్ ఉంది.
Yes.
కాబట్టి మీకు ప్లెంటీ ఆఫ్ ల్యాండ్ను ప్రొవైడ్ చేయడం కూడా కష్టమే. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ రండి, ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడ కావాలో చెప్తే అక్కడ ల్యాండ్ మీకు ఎంత కావాలంటే అంత ప్రొవైడ్ చేస్తాం. ల్యాండ్ ఉంది, సఫిషియెంట్గా ల్యాండ్ ఉంది, వాటర్ ఉంది, ఇంటరప్షన్ లేనటువంటి కరెంటు ఉంది, రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ ఉంది, ఓడరేవులు ఉన్నాయి.
ఓకే. Yes.
ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక ఓడరేవు ఉంది. వాళ్ళకి కావాల్సింది అదే దుబాయ్ పారిశ్రామికవేత్తలకు. సో ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక ఓడరేవు ఉంది. ఇన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి.
Okay.
కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టడానికి మీరు రండి అని చెప్పి చెప్తే వాళ్ళు బాగా అట్రాక్ట్ అయ్యి పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు ఉత్సాహం చూపారు అంటున్నారు.
ఓకే.
అంటే వాళ్ళు కనుక రియాక్ట్ అయిన మేరకు వచ్చి పెట్టుబడులు పెట్టి పెడితే ఆంధ్రప్రదేశ్ మరో దుబాయ్ని చేస్తారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ని మరో దుబాయ్ చేస్తారు. ఇంతకుముందు సింగపూర్ వాళ్ళు వచ్చేవాళ్ళు.
Yes sir.
Singapore consortium తోటి అసలు ఫస్ట్ అమరావతి నిర్మాణానికి సంబంధించి సింగపూర్ కన్సార్టియం తోటి ఒప్పందం కుదుర్చుకున్నారు సిఆర్డిఏ.
ఓకే.
మరో సింగపూర్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎక్కువ దుబాయ్ వాళ్ళు, యూఏఈకి సంబంధించినటువంటి వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళు వస్తే కనుక ఇమీడియట్గా ఇంకా ఎక్కువ గ్రోత్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇంకొక వైపు ఏంటంటే అసలు మొత్తం కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి పథకాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కే ఎక్కువగా వచ్చేస్తున్నాయి ఇమీడియట్గా.
ఓకే.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ దుబాయ్ సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు, దుబాయ్కి సంబంధించినటువంటి I think పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అనుకుంటూ వచ్చింది కూడా, ఆయన కూడా వచ్చి హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు గారి గుడ్ will, Chandrababu Naidu గారి విజన్, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, ఇవన్నీ విన్న తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోయారట.
ఓకే.
ఎందుకంటే విజన్ డాక్యుమెంట్ని ఆయన ప్రొడ్యూస్ చేశారు, విజన్ డాక్యుమెంట్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుంది, ట్వంటీ ట్వంటీ నైన్కి ఎలా ఉండబోతుంది, క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా అమరావతి ఏ విధంగా మారబోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్గా ఎలా మారబోతుంది, అక్కడ స్టార్టప్ కంపెనీస్ ఎలా పెట్టబోతున్నాము, అలా అలాగే co working spaces co working స్పేసెస్ని ఎలా ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారంట.
Yes sir. Yes.
ఈ కో వర్కింగ్ స్పేసెస్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లాంచ్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి టోటల్ సినారియోనే మారిపోతుంది. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుకొని ఎవ్వరు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా కో వర్కింగ్ స్పేస్లోనే పనిచేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఇది చేస్తేనే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ పెరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ కళకళలాడుతుంది.
హుహు.
అలా కాకుండా ఈ కో వర్కింగ్ స్పేసెస్ లేకుండా నేను డెవలప్ చేస్తాను, స్కిల్ ఆడిట్ చేస్తాను, స్కిల్డ్ పీపుల్ అందిస్తానని అంటే వాళ్ళందరూ ఏం చేస్తారు, జాబ్ వస్తుంది, ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతారు, హైదరాబాద్కి, బెంగళూరుకి, ముంబైకో లేకపోతే ఢిల్లీకో వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి బెనిఫిట్ ఏమీ ఉండదు, ఖర్చు తప్ప లాభం ఏమి ఉండదు.
ఓకే. హుహు.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి కో వర్కింగ్ స్పేసెస్ని తయారు చేస్తున్నారు.
హుహు.
కో వర్కింగ్ స్పేసెస్ అంటే ఏం కాదు, దాని ఏం పెద్ద అదేం పెద్ద వర్డింగ్ కష్టమైనది అయినప్పటికి కూడా దాంట్లో ఏంటంటే జస్ట్ ఇప్పుడు మన ఆఫీసులు ఎలా ఉన్నాయి, IT ఆఫీసులు సేమ్ అలాగే మినీ ఆఫీసులు తయారు చేస్తారు.
హ్మ్. ఎస్. హుహు.
మేజర్ పంచాయతీల్లో అన్నింటిలో కో వర్కింగ్ స్పేసెస్ పెట్టాలి అనేటువంటి ఆయన ఆలోచన.
హుహు.
ఈ కో వర్కింగ్ స్పేసెస్ పెట్టి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి మేధో సంపత్తి ఏదైతే ఉందో, మేధో సంపద, ఎకానమీ నాలెడ్జ్ అని చెప్పి ఆయన అంటున్నారు.
హ్మ్. ఓకే.
ఆ ఎకానమీ నాలెడ్జ్ అంతా కూడా అక్కడే ఉండాలి అనేది ఆయన లక్ష్యం.
హుహు. ఓకే.
ఆ లక్ష్యాన్ని కనుక ఆయన కనుక ఫుల్ఫిల్ చేయగలిగితే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ఆయన అనుకున్న విధంగా రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ అవుతుంది.
ఓకే.
కాకపోతే అదంత ఈజీ కాదు.
హ్మ్.
కాదు ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీ వస్తుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నుంచి జనవరి నుంచి క్వాంటమ్ టెక్నాలజీని అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హుహు.
క్వాంటమ్ టెక్నాలజీ వచ్చేసి అక్కడ ఏఐ మొత్తం వచ్చేస్తే, క్వాంటమ్ అంటే హై స్పీడ్, సో దానికి తగ్గినటువంటి ఇంటర్నెట్ కూడా వస్తుంది, ఎందుకంటే స్టార్ లింక్ కూడా వస్తుంది, ఇంకోవైపు డి టు ఎం వస్తుంది.
ఎస్. హుహు.
వీటన్నీ ఉన్నాయి కాబట్టి కో వర్కింగ్ స్పేసెస్ నుంచి ప్రపంచంలో ఉండేటువంటి ఏ మారుమూల ప్రాంతానికైనా కానీ ఇక్కడి నుంచి వర్క్ చేయొచ్చు.
ఓకే.
కాబట్టి ఉన్న వాళ్ళు ఉన్న చోటే ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
హుహు.
అది కనుక ఏర్పడితే హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు, బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదంటే చెన్నై వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఉంచగలిగితే చంద్రబాబు నాయుడు గారు ఆ మేధో సంపత్తిని, ఆ ఎకానమీ నాలెడ్జ్ అనేది ఏదో చెప్తున్నారు కదా, ఆ ఎకానమీ నాలెడ్జ్ డెఫినెట్గా హై ఎండ్లో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అవకాశం ఉంది.
హుహు. Yes.
అప్పుడే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. అదర్వైజ్ చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగు చేసినా కానీ అక్కడ కనుక లేకుండా మేధో సంపత్తి హైదరాబాద్కో బెంగళూరుకో చెన్నైకో తరలి వెళ్తే ఉపయోగం ఉండదు.
హుహు. Yes sir.
So కాబట్టి ఆయన ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని యూఏఈకి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో అనేది చెప్పినప్పుడు వాళ్ళు కూడా కొంత ఇన్స్పైర్ అయిపోయి పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు అని తెలుస్తుంది.
హుహు.
ఒకవేళ నిజంగా అనుకున్న విధంగా వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మరో దుబాయ్ కావడానికి అవకాశం ఉంది.
Yes sir. Okay. Okay sir. Thank you.
Thank you.